ఈ చరాచర జగత్తంతా ఒక నాదం నుంచి పుట్టింది. అందులో నుంచి గాయత్రీ మంత్రం పుట్టింది. అందులోంచి సకల వేదాలు పుట్టుకొచ్చాయి. వేదాలన్నీ స్వరప్రధానమైనవి. ఈ వేదాలన్నిటికీ మూలం మళ్ళీ ప్రణవం. అందుకే ప్రణవాన్ని ఒక్కదాన్ని జపం చేస్తే సకల సిద్ధులు కలుగుతాయి. ప్రణవం చరాచర జగత్తుకి మూల కారణం. ఆ ఓంకారాన్ని భక్తి శ్రద్ధలతో సాధకుడు ధ్యానం చేస్తే అటువంటి వాడికి ముందు భోగం, ఆ తర్వాత మోక్షం అన్నీ లభిస్తాయి. భోగమోక్షములు కరస్థయేవ అరిచేతిలో ఉంటాయి. సాకారుడు శివుడు అంటే ఆకారంతో కనపడతాడు. ఆకారంతో కనపడే శివుణ్ణి ఈ వేదమంత్రాలతో, ఉపనిషద్వాక్యాలతో, వ్యాకరణ సూత్రాలతో, కావ్యాలతో, ఛందస్సులతో, ప్రణవంతో ధ్యానం చేస్తే ఆయన సంతోషపడి, నాయనలారా, నిజానికి నేను గుణరూప కర్మాదులన్నిటికీ అతీతుణ్ణి అయినా మీలాంటి వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో నా రూపం చూడాలని కోరుకున్నారు గనక మీకు రూపదర్శనం ఇస్తున్నాను. ఈ రూపదర్శనం శాశ్వతమై మీకు మోక్షం కలగాలంటే నన్ను నిరంతరం ప్రణవస్వరూపుడిగా గుర్తించి ఉత్తి ఓంకారంతో అయినా జపం చేయండి. రోజు కళ్ళు మూసుకుని చేతి మీద చెయ్యేసుకుని ఓం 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 అని ధ్యానం చేసినా నేను మీకు అనుగ్రహం ఇస్తాను.